నమస్కారం, జేపీ న్యూస్ కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని బంగారుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రమునందు నేడు ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు నూట యాభై మంది ఐదు నెలల నుండి తొమ్మిది నెలల వరకు గల గర్భిణీ స్త్రీలకు వైద్యులు పలు రకాల రక్త పరీక్షలు, బీపీ, స్కానింగ్ వంటి పరీక్షలు చేశారు. రక్త శాతం తక్కువగా ఉన్న గర్భిణీ స్త్రీలను గుర్తించి ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్లు వేశారు.
స్కాన్ ఉందా నీకు? స్కాన్ ఏమైనా రాయించుకున్నారా? అటు నిలబడు, క్యూలో నిలబడు, కార్డు కార్డు తీసుకుని అటు నిలబడు.
అబార్షన్ అట్లా ఏమైనా అయినాయమ్మా? అవునా? ఎన్ని నెలలు?
ఇది రోజు మధ్యాహ్నం ఒకటి వేసుకోవాలి. ఇది బలం మాత్రలు రోజు రాత్రి ఒకటి వేసుకోవాలి. ఇది ఉదయాన్నే ఒకటి వేసుకోవాలి. ఇది ఉదయం, రాత్రి, మధ్యాహ్నం.
మాతృత్వ సురక్ష అభియాన్ గర్భవతులకి ప్రత్యేకంగా ప్రతి నెల తొమ్మిదో తారీఖున ఈ కార్యక్రమం దేశమంతా జరుగుతూ ఉంది. అంటే ప్రతి గర్భవతిని పరీక్ష చేసి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రక్త పరీక్షలు అన్నీ చేసి వాళ్ళకి ఏమైనా రక్తహీనత ఉంటే దానికి సంబంధించిన మందులు ఇచ్చి, ఇంకా రక్తహీనత ఉంటే సెలైన్ ద్వారా ఐరన్ సుక్రోజ్ ఇంజక్షన్లు వేసి రక్తాన్ని పెంచేది చేయాల్సిన కార్యక్రమం ఒకటి ఉంది. ఎందుకంటే ఎక్కువ మంది చనిపోయేది రక్తహీనతతో రక్తస్రావం అయ్యి చనిపోతారు గర్భవతులు. కాబట్టి రక్తహీనత ముందుగానే గుర్తించి ఇంజక్షన్లు వేసి వాళ్ళకి సరైన పోషణ ఇచ్చి కాన్పప్పుడికి ఏ తల్లి ఏ బిడ్డ చనిపోకూడదు అనేది భారత ప్రభుత్వ లక్ష్యం. ఆ లక్ష్యం తీసుకొని ప్రతి నెల తొమ్మిదో తారీఖున ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ అనే పేరుతో ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అన్ని రకాల రక్త పరీక్షలు చేస్తున్నారు, స్కాన్లు తీస్తున్నారు. ఇక్కడ మనకి బంగారుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, జీకేపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి దాదాపు నూట ఇరవై మంది గర్భవతులు వచ్చారు. వాళ్ళల్లో ఇప్పటికీ అరవై మందికి స్కాన్లు తీయడం జరిగింది, డెబ్బై మందికి రక్త పరీక్షలు చేయడం జరిగింది. అందరికీ వాళ్ళల్లో రక్తహీనతను ఒక పది మందిని గుర్తించినాము. వాళ్ళకి రేపటి నుంచి ఐరన్ సుక్రోజ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమము వల్ల గర్భవతులు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ముందుగానే మనం గుర్తించి సరైన సమయంలో స్పందిస్తే మనం తల్లి మరణాలు బిడ్డ మరణాలు ఆపొచ్చు అనేది మన కార్యక్రమంలో ముఖ్య భాగం. కాబట్టి ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది. చాలా సంతోషం. చాలా మంది గర్భవతులు వచ్చారు. అందరికీ ఇద్దరు డాక్టర్లని పిలిపించాము బయట నుంచి, వాళ్ళు చూస్తున్నారు, నేను స్కాన్లు తీస్తున్నాం, అంతా బాగా జరుగుతూ ఉంది.
ఇది ఇలా ఉండగా ఉదయం తొమ్మిది గంటల నుండి ఇక్కడ క్యూ లైన్లలో వైద్య పరీక్షల నిమిత్తం వేచి ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్న గర్భిణీ స్త్రీలకు వారి వారి అంగన్వాడీ కేంద్రాల నుండి ఆహారాన్ని సప్లై చేయవలసి ఉంది. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేకపోగా తోడుగా ఆశా వర్కర్ కానీ అంగన్వాడీ వారు కానీ లేకపోవడంతో ఒంటరిగా వచ్చి వైద్య పరీక్షలు చేయించుకుంటామని గర్భిణీ స్త్రీలు వాపోయారు. తల్లి బిడ్డ క్షేమం కోరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా స్థానిక అంగన్వాడీలు, శిశు సంక్షేమ శాఖ అధికారులు బాధ్యత లోపం ఉందని ఈ గర్భిణీ స్త్రీల పరిస్థితి చూస్తేనే అర్థమవుతూ ఉంది.
హాస్పిటల్లో బాగా చూస్తున్నారు.
ఈరోజు క్యారియర్ వచ్చిందమ్మా ఇక్కడికి?
వచ్చింది.
తిన్నారా భోజనం? ఈరోజు ఏం పెట్టారమ్మా మీకు? ఈరోజు ఏం పెట్టారు మీకు? అంగన్వాడీ టీచరు అంగన్వాడీ నుంచి క్యారియర్ మీకు ఏం?
మాకు భోజనాలు ఈరోజు పెట్టలేదు సార్. క్యారీ కూడా రాలేదు సార్. ఉదయం పది గంటలకు వచ్చింది.
పేరు రమ. నేను అక్బర్ నవాజ్ కాలనీ నుంచి వచ్చాను. అక్కడ మాకు అంగన్వాడీ టీచరు నెల నెల భోజనం పెడుతుంది, కానీ ఇక్కడికి పంపించలేదు. ఇప్పుడు మాకు భోజనం లేదు. నేను ఉదయం తొమ్మిది గంటల నుంచి వచ్చాను. నెల నెల బంగారుపేటకి చెకప్ కోసం వస్తున్నాను. మాకు భోజనం ఇవాళ పంపించలేదు.